హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. అండ్ వీడియో చూసే ముందు వీడియోకైతే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టగానే వీడియో మీకు వచ్చేస్తుంది. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే వీడియోకైతే లైక్ అయితే కొట్టండి. ఇప్పుడు వచ్చేసి నే మేమైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అక్క వాళ్ళు వచ్చేసి చెట్లకి వెళ్తున్నారు అనమాట. చెట్లకి వెళ్ళడం అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఊర్లలో వెళ్తారనమాట. సంవత్సరానికి ఒకసారి చెట్లకి వెళ్తారు కదా, ఇంకా అందుకని చెప్పేసి అక్క వాళ్ళు అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా అక్క వాళ్ళు ఇంకా మమ్మల్ని కూడా పిలిచారనమాట. మేమైతే ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా టోనీ వచ్చేసి వాళ్ళ బైక్ మీద అయితే కూర్చున్నాడు. ఇంకా మేము ముగ్గురం వచ్చేసి మా చిన్న బైక్ మీద కూర్చున్నాం. ఇంకా అక్కడైతే బయలుదేరాం అన్నమాట మార్నింగే. ఇంకా వాళ్ళు అన్నీ తయారు చేసే వరకు మేమైతే వెళ్ళిపోతాం అన్నమాట ఇంటికి. ఇంకా చెట్లకైతే ఇంకా రెడీ అయిపోవాలి. ఇంకా ఇక్కడ ఊరు అమ్మమ్మ మన అమ్మ వాళ్ళ ఊరు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా స్వీట్ వచ్చేసి బైక్ ముందు కూర్చుందండి. ఇంకా ఎంటికలు ఇంకా వాళ్ళ డాడీని తల మీదకి వస్తూ ఉన్నాయి ఇట్లా. ఇంకా అక్కడైతే ఇంకా ఊరు దగ్గరికి వచ్చేసామన్నమాట. మేమైతే ఆల్మోస్ట్ ఇంటికి అయితే వచ్చేసాము. వీడియో కంటిన్యూ అయితే చూడండి.
అరే వేసుకోకుండా తీయాలి కొనుక్కున్నా ఓ కొర్రకు
ఎవడు
తమ్ముడేర్రా
బండి మీద కూర్చున్నాడు.
కూర్చున్నాడు బండి మీద.
మరి వంకర పెడితే పడుతుందా?
బరువు ఏది బరువే నీకైతే. ఓ నీకు ఇప్పుడు ఎత్తిపోతా అంట.
ఒక పేగేసిన ఒకటి.
ఆకలికి చేస్తారు, నాకు ఇచ్చిపోరా వాళ్ళు ఆకలికి చేస్తారు.
నీకైతే ఏం మాట్లాడుతావు నీకే తెలియదు.
సత్కార్
వాళ్ళకే అవుతుంది ఆకలి మోదు వాళ్ళు.
మరి ఆకలి అవుతుంది.
దాని నేనేమో పోయి పోరాలి.
ఏమైంది ఎందుకు?
నువ్వు వాళ్ళు వాళ్ళకి పోతే మొక్కదనే కనబడతాను, ఎవరు కనబడట్లే.
అది ఏమంటుంది అని కొడతాండు.
ఏలే కదండి కొడతాళ్ళు.
కొట్టను కొట్టు.
మొయిలకడతాడు మొయిలకైతాడనే.
అయిపోయింది. ఇరు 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 ఇరు.
ఏ
అరే మీరు చూసినా కొట్టి ఇంకా బండి పట్టుకోతారు పోరా.
అంత తాబేళ్ళు ఎరువులు అక్కడ.
హాయ్ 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 అప్పుర్రి.
వాళ్ళు మంచిగా కూర్చున్నారు అక్కడ. ఎక్కడ కూర్చున్న కానీ అంత మంచిగా ఉండదు.
అది డైరెక్ట్ ఎదురుగానే ఉన్నది ఆడ.
ఏ ఇప్పుడు అత్తాలు
వాళ్ళు ఉండే
వాడు మీరు అన్ని రెడీ చేసి వస్తారు సార్ ఉడికే వరకు.
ఇప్పుడు పోయింది అదే బండి మీరు వచ్చాము.
ఎదురుగా అయింది వాళ్ళకు.
కూరగాయలు బుక్తారంటే వచ్చినా కానీ గిన్నె నీళ్ళు పోయి కొన్ని ఇంకా సరుపున్నావు నేను
అప్పు పాలారం అప్పు పాలారం మంచి పెట్టద్దా?
పెట్టి అల్లున్నాయి కవర్లో కూడా పోసినాయి.
ఇగో ఇగో
ఇట్లా నీళ్ళవి
ఇంక ఇక్కడైతే చెట్లలోకైతే వచ్చేసామన్నమాట. ఇంకా కర్రీ అయితే ఇంకా చెట్లలోనే వండుకుంటా ఉన్నాము. ఇక్కడే వండుకోవాలి కదా కర్రీ అయితే. ఇంకా ఇంటికాడ పూరి గారె రైస్ అయితే పెట్టింది. ఇంకా చెట్లలో ఏదో ఒకటి వండాలి కదా అని చెప్పేసి మటన్ అయితే ఇంకా చెట్లలో అయితే వండుతూ ఉన్నాం అన్నమాట మేమైతే.
అందరు ఇప్పుడు ఇప్పుడు వస్తారు. టైం ఎంత అవుతుంది?
టైము ఒకటి నలభై మూడు అవుతుంది.
ఇప్పుడు రెండు బండ్లు ఉన్నాయి కాదురా, మరి పోయటానికి ఏందిరా?
పోనాట పోరాదుర్రా మరి. మస్తు పడుతుంది లొకేషన్ మాత్రం, లొకేషన్ మస్తు పడుతుంది. అన్నీ కరివేపాకు చెట్లే ఉన్నాయి.
అన్ని కళ్యాణం చేస్తాను అందుకే రా అన్న అక్కను. కళ్యాణం మంచిగానే ఉన్నారు కదా.
ఇంకా చెట్లలో పోయినప్పుడు మనం దేవత దేవత దగ్గరకు వచ్చి కొబ్బరికాయలు అవన్నీ ప్రసాదం పంచుతాం కదా. ఇంకా ఇంకా అక్కడికి వచ్చినాక ప్రసాదం కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్తూ ఉన్నాం.
తింటాను డాడీ.
ఇక్కడ కొట్టబ్బా. తిను తిను.
ఏడం ఆంటీ కూడా దేవుని మీద కొట్టిల్లు అక్కడ కొన్ని. అయ్యో తింటారు ఆ సిటీ.
నేనే చూసుకునే ఇట్లా పట్టి.
ఇస్తావు.
ఇలా ఇంకోటి కొట్టు, ఒకటి పెట్టు. ఏ రెండే అలా రెండే, ఒకటి నేను పెట్టినా కదా రెండే విజయ. ఆహా కవర్లే, రెండు కవర్లే. మంచిగా మొక్కున్నావా? అంటే బొట్టు పెట్టుకోవాలి అక్కడ తీసి మనిషి ఇంత బొట్టు పెట్టుకో.
నేను పెట్టుకున్నా.
పెట్టుకున్నావా? వాళ్ళకి ఇంత పట్టుకపో మరి.
నాకు కూడా పెట్టిండు, నాకు కూడా పెట్టిండు.
ఎవరెవరు ఎవరెవరు పెట్టుకున్నారో పెట్టుకొని కడమని గిల్ల పోయి
బొట్టు పారబోతాను అంత తోకట్లు.
పారవేలే. ఇక కింది ఇవన్నీ పోసిన బాగా దగ్గర
గిడ పోయి గిడ
అట్లా పువ్వులు కింది
ఎత్తుకున్నారా?
చాలు.
<chuckles>
నేను గిద్ది చింపిన. పెట్టుకున్నారా డాడీ? నువ్వు నువ్వు పెట్టుకున్నారా? అదే అందరు పెట్టుకున్నారా?
నాకు పెట్టలే.
ఏంటి కుడుక మనం ఇంకా పోయినాక తిందాం పాడా.
ఇంకా వచ్చాక ఇంక ఇక్కడైతే మటను, పూరి, మన గ్యార అవన్నీ ఇంకా వేసుకొని థమ్స్అప్ పోసుకొని ఇంకా మేమైతే తినేస్తూ ఉన్నాం. అటు బాయ్స్ అయితే తినేస్తూ ఉన్నారు. ఇంకా అన్నీ మంచిగా కుదిరాయి అన్నమాట. ఇంకా భోజనం అయితే చేసేస్తూ ఉన్నాం మేమైతే.
అనుకొని
వండుకున్నాం, తింటాను ఇప్పుడైతే పూరీలు, మటను, గ్యారెలు.
అది
సూపర్ మైదాకు మంచిగా పడతాను.
నేను పెట్టుకున్నా అనుకున్నా, పెట్టుకున్నా పెట్టుకోలే.
అసలు అనుకోకుండా తెచ్చిండే, అసలు అనుకోకుండా పెట్టుకున్నా నేను.
ఏందా?
తప్పాలు
ఇంకేడ పెట్టాలా? ఏం పెట్టాలి?
చప్పట్లు కొడుతురు అవి బాంబులు అనుకో.
దిగుతాను.
అక్కడ మరి అట్లా పెట్టచ్చు.
గంత దూరం పోతాం.
గటు
ఇగో తీసుకో.
ఇంకో బాటిల్
గిటు ఉన్నారంటే మరి ఇట్లా రావచ్చే. అక్కడ పెడితే అంత వాడు నీళ్ళు పెట్టుకొని కచ్చి గిడ పెట్టిన తిడితే పావాడా?
గ్యారె.
ఇగో ఇది తీసుకో. అయ్యో
ఇది గ్యార. ఏం గ్యార ఇది? ఏం గ్యార ఇది?
బొబ్బర.
బొబ్బర పప్పు గ్యార.
అందరూ అనే పెట్టింది మరి.
చిల్లు గ్యార
సూపర్ ఉంది.
రాక్షణలు కూడా అనే పెట్టింది.
మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉప్పల్లో చెట్లలోకి వచ్చినాం అన్నమాట. చెట్లలోకి వచ్చినాం. అక్కడ ట్రైన్ అయితే పోతా ఉంది. అది ఏం ట్రైన్ కనబడట్లేదు, కొంచెం దూరంగా ఉంది. ట్రైన్ అయితే పోతుంది అక్కడ చూడండి. మా అక్క అయితే డ్యాన్స్ చేస్తుంది. మేమైతే అక్కడ దిగినాం అన్నమాట. తర్వాత ఇక్కడికి వాగులోకి వచ్చి డ్యాన్సులు చేస్తున్నాం. కొన్ని రీల్స్ అయితే తీస్తా ఉన్నాం ఇక్కడ. మీరు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తే నా రీల్స్ అయితే కనబడతాయి. అరే పట్ట అంటుంది బావ అన్నట్టు.
లేవడతలేడు కారా? లేవట్లే, లేవడతలేడు ప్రో అంటాడు.
లేపిందే మేము ఇద్దరం బండి అట్లా కాదు, ఫస్ట్ పోడు పోడే.
అలా చూసి కూడా ఏమైంది బ్రో అనబట్టే?
కాదు, లేపాలి కానీ ఏమైంది బ్రో?
కాదు.
బా, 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 బా.